నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో రాజకీయాలన్నీ కూడా ప్రస్తుతం బీసీ చుట్టూ తిరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో బీసీ మంత్రం ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో, మరీ ముఖ్యంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు కొంత రసవత్తరంగా సాగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే అక్కడ కొంత గ్రౌండ్ చేంజ్ అయింది. ప్రధానంగా బీసీ అభ్యర్థులు ఎవరైతే పోటీలో ఉన్నారో అక్కడ ప్రధానంగా పోటీలో ఉంది ప్రసన్న హరికృష్ణ, అట్లాగే బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి మల్క కొమరయ్య, అట్లాగే టీచర్స్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పూల రవీందర్. ఈ ముగ్గురు బీసీలు కావడంతో ఇప్పుడు అక్కడ అంతా కూడా బీసీల వైపే మొగ్గు చూపే అవకాశాలు ఉన్నట్టుగా ప్రస్తుతం తెలంగాణ రాజకీయ వర్గాల్లో కొంత ప్రచారం జరుగుతుంది. సో వాస్తవానికి బీసీ మంత్రం ఫలిస్తుందా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో? మరి రాబోయే ఎన్నికల్లో కూడా బీసీ జపం చేస్తున్నటువంటి పార్టీలకు ఎంత లాభం జరిగే అవకాశం ఉంది? మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
బీసీల చుట్టూ గత కొంతకాలంగా తిరుగుతోంది. రేవంత్ రెడ్డి ఆ ఎర వేశారు, బీసీ కులగణన పేరుతో పెద్ద ఎత్తున చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు వ్యతిరేకించినా ఎంత అవునన్నా కాదన్నా బీసీలు అయితే మెజారిటీ కాబట్టి కొంత ఆ సెక్షన్స్ని ఓన్ చేసుకునే క్రమంలో అన్ని పార్టీలు బిజీగా ఉన్నాయి.
హ్మ్.
అధ్యక్షుడి నియామకాలు గారి నుంచి మొదలు పెడితే అంతా బీసీ చుట్టూ తిరుగుతుంది. సో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ ముగ్గురు బీసీ అభ్యర్థులకే కొంత గ్రౌండ్ చేంజ్ అవుతున్నట్టుగా ప్రచారం జరుగుతుంది.
హ్మ్.
సో ఇప్పుడు బీసీ మంత్రం అక్కడ నిజంగానే అంత మేర ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుందా? మరి బీసీ ప్రభావం ఎంత ఈ ఎన్నికల్లో అంటే?
అంటే సాధారణంగా ఇప్పుడు మన వెనుకబడిన తరగతులకు సంబంధించిన వాళ్ళు, అంటే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు ప్రభావితం చేసే అంశాలు వేరే ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుతుంది ఏంటి, రెండు టీచర్స్ ఎలక్షన్స్ అండ్ ఒకటి గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్. ఈ మూడు చోట్ల కూడా అంటే మూడు సీట్లకు పోటీ చేస్తున్న వాళ్ళలో ముగ్గురు బీసీలు ఉన్నారు. నిజంగానే బీసీల్లో ఆ కన్సల్టేషన్ ఉంటే, నిజంగానే బీసీల్లో ఆ రకమైన ఐక్యత ఉంటే, బీసీలలో మన వాళ్ళు గెలవాలి అనే ఒక కసి ఉంటే, అయితే అతను క్యాస్ట్ మున్నూరు కాపు కావచ్చు, యాదవ్ కావచ్చు, లేకుంటే మరొక కులానికి సంబంధించిన వ్యక్తి అయినా కూడా మనవాడు, మన బీసీ, మనం గెలిపించుకుందాము అనే కనుక అనే రకమైన ఒక గట్టి పట్టుదల, సంకల్పం ఉంటే ఖచ్చితంగా గెలుస్తారు. బట్ ఇక్కడ నేనేం చెప్తానంటే ప్రాక్టికాలిటీ ఎప్పుడు కూడా డిఫరెంట్గా ఉంటుంది. మనం మాట్లాడడానికి బాగుంటుంది, లేదా రాయడానికి బాగుంటుంది, కానీ బీసీలో అనేకత కారణంగానే ఇప్పటిదాకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, నాకు తెలిసి తెలంగాణ కానీ ఏబీసీ కూడా సీఎం కాలేదు. ఇది మనందరికీ తెలిసిన మాట. అట్లాగే రాష్ట్ర పార్టీ అధ్యక్షునిగా కూడా ఒక బీసీని అపాయింట్ చేయడం అనేది చాలా గగనమైన పరిస్థితులు కొన్ని పార్టీలు కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్, బీజేపీలో అదే పరిస్థితి. బీసీలను వాళ్ళు పార్టీ అధ్యక్షులుగా కూడా నియమించలేని పరిస్థితి. బట్ ఇక్కడ Congress పార్టీ సాహసోపేతంగా బీసీకి ఇచ్చింది.
అవును.
ఓకే, బీసీ అంతకుముందు కూడా బీసీలు పనిచేశారు. వి హనుమంతరావు నుంచి మొదలుకుంటే మీకు డి శ్రీనివాస్ దాకా చాలామంది బీసీలు పనిచేశారు. మధ్యలో కే కేశవరావు కూడా పీసీ అధ్యక్షుడిగా కొనసాగారు. నేను అనే పాయింట్ ఏంటంటే ఇక్కడ బీసీ ఇది జరుగుతుంది ఏంటంటే టీచర్స్ అండ్ గ్రాడ్యుయేట్స్, ఇందులో మళ్ళీ ఈ బీసీలంతా కూడా ఏకం కావాలి అనే ఏకమయ్యే పరిస్థితి ఉందా అనేది గ్రౌండ్ లెవెల్లో మనకి ఇంకా రిపోర్ట్స్ రాలేదు. సో ఎలక్షన్ల ఫలితాలను బట్టి మనం దీన్ని మళ్ళీ ఒకసారి రివ్యూ చేయొచ్చు, అంటే మళ్ళీ ఒకసారి మనం మాట్లాడవచ్చు.
అవును అవును
ఎందుకంటే బీసీ ఫ్యాక్టర్ ఎంత పనిచేసింది, మనము పేపర్లలో లేదా మీడియాలో గడిచిన కొన్ని నెలలుగా కొన్ని రోజులుగా ఉధృతంగా ఉధృతంగా ప్రచారం జరుగుతుంది.
ఎస్ బీసీ బాగా ప్రచారం జరుగుతుంది.
ప్రతి మనిషి కూడా, అటు ప్రతి రాజకీయ నాయకుడు కూడా నేనే బీసీ ఉద్ధారకుణ్ణి, బీసీ జనోద్ధారకుణ్ణి అంటారు కదా.
ఎస్
సో వెనుకబడిన తరగ తరగతులకు నేనే ఆశాజ్యోతిని అని తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు కూడా మార్కెట్లోకి వచ్చి అసలు చలో మా మా సంగతిని తోలుస్తాం, మా లెక్క మీరు సరిగ్గా తేల్చలే తేల్చలేకపోతున్నారు కనుక మా లెక్కలు మేమే తేల్చుకుంటాము.
బీసీకి రాజ్యాధికారం కావాలి.
మార్చి మా బీసీలకు రాజ్యాధికారం రావాలి, బహుజనులకు రాజ్యాధికారం రావాలి. మార్చి చివర్లో సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో పది లక్షల మందితో ఒక భారీ బహిరంగ సభను కూడా మనం ఆర్గనైజ్ చేసుకుందామని కూడా ఈ మధ్య తీన్మార్ మల్లన్న కామెంట్ చేశారు. బట్ ఇక్కడ నేనేమంటున్నా అంటే మళ్ళీ మనం ప్రాక్టికల్ దగ్గర రావాలి. అంటే ఓటర్లను ప్రభావితం చేసే అంశాలు ఏంటి, ఓటర్లను రాజకీయ పార్టీ ఈ ఓటర్ ఈ ఎన్నికలు డిఫరెంట్ ఎన్నికలు, అంటే మామూలుగా జరిగే ఎంఏ ఎమ్మెల్యే ఎన్నికలు డిఫరెంట్, ఈ ఎన్నికలు డిఫరెంట్. ఈ ఎన్నికల్లో ఈ బీసీ ఫ్యాక్టర్ కంటే కూడా నేను అనుకునేది ఏంటంటే వ్యక్తిగతమైన అంటే ఓటర్స్ సంఖ్య కూడా తక్కువ ఉంటుంది కనుక ఏంటంటే బీసీలకు సంబంధించిన క్యాండిడేట్స్ అయినా లేదా ఫార్వర్డ్ కులాలకు సంబంధించిన క్యాండిడేట్ అయినా కూడా ఆ క్యాండిడేచర్ ఎట్లా ఉంది అండ్ అతను ఏ రకంగా వాళ్ళతో మమేకం అవుతున్నాడు అంటే యాంగిల్లో కూడా చూసే అవకాశం ఉంది. ఎందుకంటే teachers and graduates, so both sections కూడా ఎడ్యుకేటెడ్ కనుక వాళ్ళు ఈ యాంగిల్లో ఆలోచించే అవకాశం ఉంది. అంటే మనకు ఇతనైతే కొంచెం బాగా పనిచేస్తాడు, ఇతను చదువుకున్నవాడు, బాగా లేకుంటే జ్ఞానం ఉంది, సమాజం పట్ల అవగాహన ఉంది, ఇట్లా ఈ రకమైన అవగాహనతో వాళ్ళు ఓటు వేసే అవకాశం ఉంది. కనుక ఇక్కడ బీసీ ఫ్యాక్టర్తో కాకుండా నేననే యాంగిల్లో కనుక వాళ్ళు ఓట్లు వేస్తే బీసీలు గెలవడానికి కూడా ఛాన్స్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ పూల రవీందర్ ఉన్నాడు. సో పూల రవీందర్ ఒకవేళ ఆయన ఇంతకుముందు ఎమ్మెల్సీగా పనిచేశాడు, కానీ అందువల్ల ఏంటంటే అటువంటి వాళ్ళు పొటెన్షియల్ మనిషి, సో మనకు ఒక ఎమ్మెల్సీ బీసీ ఉంటే బెటర్ అని అనుకుంటే అతను గెలిచే ఛాన్స్ ఉంది. అట్లనే లైక్ మల్కాపురం కొమరయ్య కావచ్చు, ప్రసన్న కావచ్చు, హరికృష్ణ కావచ్చు.
హరికృష్ణ కావచ్చు.
సో ప్రసన్న హరికృష్ణ పెర్ఫార్మెన్స్ పెరుగుతోంది అంటే ప్రసన్న మిగతా వాళ్ళకంటే పోటీలో ముందంజలో ఉన్నాడని కూడా ఈ మధ్య కొంత ప్రచారం జరుగుతూ వచ్చింది. మళ్ళీ కొద్ది రోజులు రెండు మూడు రోజుల తర్వాత ఈ ప్రచారం జరిగిన తర్వాత లేదు లేదు Congress కు బీజేపీ మధ్యనే పోటీ సెంట్రలైజ్ అయి ఉంది, సో బీఎస్పీ థర్డ్ ప్లేస్లో ఉంది అని ఒక ప్రచారం జరుగుతుంది. సో ఈ ప్రచారం సంగతి ఎట్లా ఉన్నప్పటికీ కూడా
కానీ ఇప్పుడు ప్రచారం పక్కన పెడితే ఇప్పుడు అక్కడ ఓటింగ్ ప్యాటర్న్ ఎట్లా నడుస్తుంది, ఏమన్నా సమాచారం ఉంటుందా?
ఇప్పుడు ఇంకా ఇప్పటిదాకా దాని మీద ఏం రాలేదు. బట్ రెండు ఈ మూడు చోట్ల కూడా మూడు మండలి స్థానాలకు సంబంధించిన ఎలక్షన్ జరుగుతున్న అన్ని ప్రాంతాల్లో కూడా పోలింగ్ అంతా కూడా హాట్ హాట్గా జరుగుతుంది, అంటే పోటాపోటీగా జరుగుతుంది.
సో సహజంగా మీకు అక్కడ ఉత్తర తెలంగాణలో కొంచెం కాంటాక్ట్స్ ఎక్కువ ఒకటి విస్తృతంగా ఉన్నాయి కాబట్టి ఆ గ్రాడ్యుయేట్స్ మీతో షేర్ చేసుకున్నటువంటి కొన్ని అంశాలు ఏంటంటే బీసీలకు సంబంధించి ఉంటే బాగుంటుందని ఉందా, లేకుంటే వాళ్ళ ఒపీనియన్స్ ఎట్లా ఉన్నాయి?
ఇప్పుడు బీసీ బీసీ అనేది ఎవరు మాట్లాడలేదండి ఎలక్షన్ సంబంధించి. మేబీ ఈ ఈ బీసీ ఫ్యాక్టర్ అనేది నాకు తెలిసి రూరల్ సెక్టర్లో బాగా, అంటే జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులు ఇటువంటి ఎన్నికలు జరిగినప్పుడు మేబీ it will అది కొంత పనిచేయచ్చు.
అంటే మాస్ ఓటింగ్ జరిగినప్పుడు
బట్ మాస్ ఓటింగ్ ఇక్కడ ఈ గ్రాడ్యుయేట్స్, టీచర్స్ ఎలక్షన్స్లో ఈ ఫ్యాక్టర్ పనిచేస్తుందని ఎవరు మనతో మాట్లాడలేదు, లేకుంటే ఆ దిశగా ఎవరు కూడా ఆలోచిస్తున్నట్టుగా మనకు కనిపించట్లేదు. బట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే క్యాండిడేచర్స్ తర్వాత ధనబలం కూడా పనిచేస్తుంది. ఆశ్చర్యం చూడండి.
అవును
సో మామూలు ఓటరు, సామాన్య ఓటరు అంటే మనకు అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్స్లో మనము డబ్బు పంప పంపిణీ అనేది చూస్తూ వచ్చాం.
అవును
ఐదు వేలు, మూడు వేలు, పదివేలు వాటెవర్ వివిధ చోట్ల వివిధ రకాలుగా పంపిణీ జరుగుతూ ఉంటుంది, లిక్కరు ప్లస్ డబ్బు. ఇక్కడ graduate M L C elections, teachers M L C ఎలక్షన్స్లో కూడా ఒక్కొక్క ఓటరు, ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు అనుకుందాం, భార్యాభర్తలు కూడా గ్రాడ్యుయేట్స్ అనుకుందాం, టీచర్స్ అనుకుందాం, వాళ్ళు పది పది వేలు తీసుకుంటున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇవాళ మీరు ప్రధా పత్రికలన్నింటిలో ప్రధానంగా ఆ వార్త మనకు కనిపిస్తుంది. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి, ఇంకా బీసీ ఫ్యాక్టర్ ఎక్కడిది?
కానీ ఇక్కడ మీరు పది పది వేలు అంటే కొంత నాకు అడగాలనిపిస్తుంది. గతంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి నేను మాట్లాడుతున్నాను, కొంతమంది మాకు డబ్బులు ఇస్తేనే మేము ఓటేస్తామని ఫోన్లలో టెలికాలర్స్ అడిగినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి.
అవును అవును, డబ్బు కావాలండి. నువ్వు ఎవడైతే మాకెందుకే బాబు డబ్బులు ఇచ్చేసి.
ఎస్,
పవన్ కళ్యాణ్ చెప్పాడు కదండి చాలా సందర్భాల్లో, డబ్బు లేకపోతే ఇది నడవదు ఓటే. పవన్ కళ్యాణ్ ఎందుకు ఓడిపోయాడు అంతకుముందు రెండు చోట్ల కూడా చెప్పండి?
అవును,
సింపుల్గా, సింపుల్ లాజిక్ ఏం లేదండి. పవన్ కళ్యాణ్ పవన్ పవన్ కళ్యాణ్ డబ్బు పంచలేదు కనుక ఓడిపోయాడు, అందులో ఏ రకమైన డౌట్ లేదు.
శరీష్ భవన్లో కూడా డబ్బు లేకపోయేసరికి.
అందువల్ల ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ లాంటి స్టార్ ఎందుకు ఓడిపోయాడు, లేకుంటే బీసీ ఓటర్లు మన ఫలానా టీచర్స్ సెగ్మెంట్లో ఎక్కువ మంది ఉన్నారు, అయినా కూడా మనం ఎందుకు ఓడిపోయామని రేపు వీళ్ళు చింతిస్తే లాభం లేదు. దీనికి అనేక, నేను చెప్పాను అనేక ఫ్యాక్టర్స్ ఉంటాయి. అది మామూలు ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్స్లో ఏ ఫ్యాక్టర్స్ అయితే పనిచేసే అవకాశం ఉందో, డబ్బు కావచ్చు, కుల బలం కావచ్చు, లేకుంటే మరొక రకమైన రాజకీయ బలం కావచ్చు, ఈ రకరకాల బలాలు ఇవన్నీ కూడా కలిస్తే మేబీ గెలుపుకి ఏమైనా అవకాశం ఉంటుంది.
Okay, thank you sir. So ఇది ఖచ్చితంగా బీసీ మంత్రం ఎంతవరకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఫలిస్తుందని మీరు కూడా అనుకుంటారో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.